హాయ్ అండి, ఎప్పటి నుంచో బకెట్తో బిర్యానీ అయితే తెచ్చుకుందాం అనుకుంటున్నాం అనమాట. ఇంకా వెళ్ళగానే సెలెక్షన్ చేసుకోవాలి, మనకి ఏ ఐటమ్స్ కావాలి ఏంటనేది. మేమైతే ఆర్డర్ చేసుకున్నాం. ఆర్డర్ చేయగానే ఇంకా అయిపోయింది. కూపన్ నెంబర్ రాగానే ఇంకా ఆర్డర్ అయిపోయింది. ఇంక ఇంటికైతే తెచ్చేసుకుంటున్నాము. అది ఇలా ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడుతుంది అనమాట. బకెట్లో ఉంటాయి, ఒక మూడు స్టెప్పుల కింద బకెట్లు ఉంటాయి కదా, మనకి ఎంత అమౌంట్ తగ్గ ఆ బకెట్లు అయితే ఫిలప్ చేసి ఇస్తారు. దానికి మేమైతే ఇక్కడ ఆల్ఫాలో అయితే తీసుకున్నామండి. ఇవన్నీ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. అక్కడ మేము ఇంకా తినట్లేదు. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్యామిలీ అందరం కూర్చొని తినడానికైతే రెడీగా కూర్చున్నాం. చిన్న బుల్లి బకెట్ చాలా బాగుంది కదా. రకరకాల సామాన్లతో ఎన్ని రకాలు వచ్చినా అందులో ఉండేది ఒకటే బ బిర్యానీ అనమాట. ఇంకా బిర్యానీ వేసుకుంటున్నాము. ఇంకా ఒక్కొక్కరు ఒక గ్లాసులు అన్నీ వేసి ఉంచుకున్నాము అనమాట. మా ఆయన గారు అయితే ఇవన్నీ లెగ్ పీసులు ఇవన్నీ తీస్తున్నారు. మనకి చికెన్ కూడా ఎక్కువ వేసారు, చాలా బాగుంది.